ఆడ జన్మకు ఎన్ని శోకాలో, చిన్ని నాన్నకు ఎన్ని శాపాలో.
కట్టుకున్నోడు కాదన్నాడా? ఎంత కష్టం, ఎందుకీ మౌనం? కట్టుకున్నోడే కాలయముడయ్యాడా? కన్నవారు కాలం చేశారా? ఎందుకు ఈ దిక్కులేనితనం? కటిక నేలపై చంటిబిడ్డ ప్రక్కన పొదిలి శివాలయమే నిలయంగా గత రెండు నెలల రోజుల నుంచి ఇదే పరిస్థితి. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్లు పొదిలి శివాలయం దగ్గర గత రెండు నెలల నుండి ప్రతిరోజు ఒక మహిళ చంటిబిడ్డను పక్కన పెట్టుకొని మౌనంగా కటిక నేలపై పడుకుంటుంది. ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఎన్ని ప్రశ్నలు వేసినా మౌనమే సమాధానం. వెర్రిచూపులు తప్ప ఏ మాటలు లేవు. తన కష్టం పంచుకోమని కోరినా సమాధానం లేదు. ఎండకు వానకు తడుస్తూ నిశ్చేష్టురాలుగా ఉండిపోయింది. భగవద్ దర్శనం కోసం వచ్చిన కొంతమంది భక్తులు గమనించినా గమనం లేదు. తన కష్టం పంచుకోమని చేతనైన సహాయం చేస్తామని చెప్పినా చలనం లేదు. చంటి బిడ్డను చూసిన చూపరులకు హృదయం ద్రవిస్తుంది.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందే చెప్పు బ్రహ్మదేవుడా.
ఏమైందమ్మా ఈనాడు, చినబోయాడే సూర్యుడు, కణకణలాడే ఆ కళ్ళు కురిపించాయా కన్నీళ్ళు. కనిపించని ఆ మనసు వెన్నని ఎవరికి తెలుసు, అంతా తన వాడే అయినా తను ఒంటరి వాడే. ఏమైందమ్మా ఈనాడు, చినబోయాడే సూర్యుడు, కణ.